హాయ్, నమస్తే, ఆల్ ఇన్ వన్ Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం చికెన్ పచ్చడి రెడీ చేసుకోవచ్చు. చికెన్ పచ్చడిని సింపుల్ వేలో ఎలా చేయాలో చూద్దాం. కరెక్ట్ మెజర్మెంట్స్తో మీకు ఎలా చేయాలో చూపిస్తాను. సరిగా చేసుకుంటే మూడు నాలుగు నెలలు అయితే ఈ పచ్చడి నిలవ ఉంటుంది. నేనైతే ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ ముక్కల సైజ్ అయితే మరీ పెద్ద సైజ్ అయితే తీసుకోకూడదు, చిన్న చిన్న ముక్కల సైజ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు వేసుకుని తర్వాత కాస్త ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే స్కిన్లెస్ చికెన్ తీసుకున్నాను. మీకు ఎలా ఇష్టమైతే అలా తీసుకోండి. నేను బయట పసుపు అయితే వాడను, ఇంట్లో పసుపే వాడతాను. ఎందుకంటే బయట పసుపులో కెమికల్స్ అయితే కలుపుతారు. మీరు కూడా ఇంట్లోనే ఆడించుకుని బయట ప్యాకెట్లు అవి వాడద్దు. ఈసారి అయితే మనం చికెన్ పచ్చడికి మసాలా రెడీ చేసుకోవచ్చు. ఒక గిన్నె అయితే స్టవ్ మీద పెట్టేసుకుని మూడు టేబుల్ స్పూన్ల ధనియాలు, ధనియాలు గ్రేవీ కోసం అయితే తీసుకుంటాము. మీకు గ్రేవీ ఎక్కువ కావాలితే కొంచెం ధనియాలు ఎక్కువ తీసుకోవచ్చు, లేదంటే కాస్త తక్కువ తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. మూడు దాల్చిన చెక్కలు, మూడు యాలక్కాయలు, ఆరు లాంగ్ మొగ్గలు తీసుకుని బాగా వేపుకోవాలి. ఇవి కాస్త వేగాక అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మరి కాసేపు వేపుకోవాలి. ఇవి వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారబెట్టుకున్నాక మిక్సీ పెట్టి పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈసారి అయితే గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని చికెన్ అయితే వేపుకోవాలి. చికెన్ వేగడానికైతే సుమారు అరగంట సేపు పడుతుంది. పెద్ద మంట పెట్టుకుని చికెన్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. చికెన్ మనకి ఎంత బాగా వేగితే అంత పచ్చడి అన్ని రోజులు నిలవైతే ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక చికెన్ తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చికెన్ బాగా వేగకపోతే మన పచ్చడి అయితే అస్సలు నిలవ ఉండదు. ఈసారి చికెన్ తీసిన నూనెలోనే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా వేగితే మన పచ్చడి అంతగా నిలవ ఉంటుంది. ఇందులో అసలు పచ్చి వాసన అనేది ఉండకూడదు.
ఇందులోకైతే నేను కాస్త ఆవ నూనె అయితే వేస్తున్నాను. ఈ నూనె వేయడం వల్ల మన పచ్చడికి మరింత టేస్ట్ అయితే ఇస్తుంది. ఇది మనకి ఆన్లైన్లో అయితే అవైలబుల్గానే ఉంది. రేటు కూడా కాస్త బాగానే ఉంది బయట రేటు కంటే కూడాని. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అడుగంటకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, హాఫ్ కప్ కారం, పావు కప్పు సాల్ట్ తీసుకున్నాను. ఎందుకంటే సాల్ట్ పావు కప్పే తీసుకున్నాను. ముందుగా చికెన్లో అయితే మనం సాల్ట్ అయితే కలిపాము కదా. ఈసారి ముందుగా వేపుకున్న చికెను ఇవన్నీ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసి బాగా కలుపుకోవాలి. ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా వీడియోలో చూపిస్తున్నట్టు నురగ వస్తే మన చికెన్ ఆవకాయ అయితే రెడీ అయిపోతుంది. చికెన్ ఆవకాయని అయితే బాగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు మనం నిమ్మరసం రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇంకో ఈ సైజు నిమ్మకాయలను అయితే నాలుగు నిమ్మకాయలు తీసుకున్నాను ముప్పావు కేజీ చికెనుకి. మీరు సైజుని బట్టి చూసుకోండి. పచ్చడి అయితే బాగా చల్లారిపోయింది. నిమ్మరసం వేసుకుని బాగా కలుపుకుంటే మన చికెన్ ఆవకాయ సర్వ్ చేసుకుంటాకి రెడీ అయిపోయినట్టే. ఒక గాజు బౌల్లోకి తీసుకుని మూత పెట్టుకుని పచ్చడి అయితే చక్కగా నిల్వ చేసుకోవాలి. తడి తగలకుండా మనం అయితే సర్వ్ చేసుకోవాలి. పచ్చడినైతే ఎటువంటి తడి తగలకుండా చూసుకుంటే మనకు మూడు నాలుగు నెలలు అయితే నిల్వ ఉంటుంది. పచ్చడి టేస్ట్ అయితే చూసేసాను, చాలా అద్భుతంగా ఉంది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. బాయ్.